హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome back my channel అండి. సో ఈరోజు కార్తీక పురాణంలో ఇరవైవ అధ్యాయం కోసం తెలుసుకుందాం ఫ్రెండ్స్. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావం వినిట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలెడిను కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమున దింకను విశేషములు గలవా అను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతజ్ఞునిగా చేయబడును. ఆ మాటలకి వశిష్ఠులు వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహాత్యమును గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించుదను, ఆలకింపుము అని ఆ కథ విధానమును ఇట్లు వివరించిరి. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యమును నీకు ఆ మూలగ్రముగా తెలియను. కాన దానిని నాకు వివరింపము అని కోరెను. అంతా అత్రిమ మహామునిని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుచుటే నుత్తమైనది. కార్తీక మాసంలో సమానమగు మాసము, వేదములతో సమాన శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయముందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను గలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము వినుము. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమున రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషేకుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను బీతవాహులను చేయుచుండెను. ఇటులో కొంతకాలము జరగగా అతని దౌష్ట్యములు నలుదిక్కలా వ్యాపించెను. ఈ వార్త కాంబోస, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవున పడింది. వారు తమలో తమలో ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ గజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి.
అయోధ్యానగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకుని పురంజయుడు తాని కూడా సర్వ సన్నద్ధుడై ఉండెను. ఆయనను ఎదుటి పక్షము వారధిక బల బలాన్వితులుగా నుండుటియో తాను బలహీనుడిగా నుండియు విచారించి ఏ మాత్రము భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పూరికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించినట్లు హుంకరించి శత్రు సైన్యములపై బడెను. ఇది ఫ్రెండ్స్ ఇరవయో అధ్యాయం అయితే వింశాధ్యాయము ఇరవైవ రోజు పారాయణము సమాప్తమండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కార్తీక పురాణాలు అయితే వినడానికి చాలా బాగున్నాయి. సో మీరు ఎవరైనా ఇప్పటికీ ఎప్పుడైనా చదవకపోతే ఇప్పటి నుంచైనా స్టార్ట్ చేయండి. సో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ ఫ్రెండ్స్. సో తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరొక అధ్యాయంతో మీ ముందుంటాను. Thank you friends, thank you all.